గమనించండి, ముగ్గురు దేవుళ్ళు అని Branham గారు చెప్తారు. Branham గారికి త్రిత్వం అర్థం కాక కన్ఫ్యూజన్లు ఉండి ఆ యొక్క Branham గారు Branham శిష్యులకు ముగ్గురు దేవుళ్ళు అని త్రిత్వం కోసం మాట్లాడారు. త్రిత్వం అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు. అది బైబిల్ చెప్తుంది, అది బైబిల్ సిద్ధాంతం. కాబట్టి ముగ్గురు దేవుళ్ళని గేలి చేస్తున్న వారు దేవుని తీర్పులోకి వచ్చేస్తారు, జాగ్రత్త. విలియం Branham గారు వన్నెస్ విషయంలో దయ్యపు బోధ చేశారు. ఈ మాట అంటున్నాను, మార్కు గారు ఉంటారు కదా, Branham గారి శిష్యుడు, ఆయనకి వినిపించండి. ఆయనకి ఏమాత్రం రోషం ఉంటే, నేను డైరెక్ట్ గా మార్కు గారికి, ఎందుకంటే బ్రన్హమైట్ శిష్యులు వచ్చారు కదా, శిష్యుల కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. మార్కు గారు, మీకు ఏమైనా రోషం ఉంటే, Branham గారి నిజంగా మీరు Branham గారిని ప్రవక్తగా నమ్మితే, మీరు Branham గారి శిష్యుడైతే రండి, వన్నెస్ విషయంలో నాతో చర్చకు రండి, తేలిపోతుంది. మార్కు గారు వస్తారా? చర్చ అనగానే ఆమర దూరం పారిపోతున్నారు. మీరు చెప్పండి పోనీ ఏ ప్లేస్కి రమ్మంటారో, I'm ready to come anywhere. మీరు ఏ ప్లేస్కి రమ్మంటారో ఆ ప్లేస్కి వస్తాను. కాబట్టి Branham గారు స్వస్థతల విషయంలో ఆయనను దేవుడు ఎంతవరకు వాడుకున్నారు అంతవరకు పర్లేదు, కానీ ఈ వన్నెస్ విషయంలో మాత్రం అట్టర్లీ రాంగ్ దయ్యపు బోధ చేశాడు ఆయన, పక్క దయ్యపు బోధ చేశారు. కాబట్టి Branham గారి శిష్యులందరూ దయ్యపు బోధలోనే ఉన్నారు ఈ వన్నెస్ టీచింగ్ విషయంలో. ఈ నేను అన్నమాట అబద్ధం అని అనిపిస్తే వచ్చి నిరూపించండి, వచ్చి నిరూపించుకోండి. మార్కు గారికి నేను స్ట్రైట్ గా విసురుతున్నాను, Branham గారు నిజంగా సత్య ప్రవక్త అని మీరు నమ్మితే రండి, చర్చ చేద్దాం, తేలిపోతుంది ఏది సత్యమో. కామెంట్స్ లోకి వచ్చి మీ శిష్యులను పంపించి, మీ పిల్ల పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని, పిల్లకాయల్ని పంపించి, సీడ్ ఆఫ్ సర్పెంట్ అంటారు కదా, సర్పపు సీడ్లను పంపించి నోటికొచ్చినట్లు కామెంట్లు పెట్టించడం కాదు. Branham గారి బోధ సత్యమా, త్రిత్వము సత్యమా, వన్నెస్ సత్యమా, త్రిత్వము సత్యమా, అరగంటలో తేలిపోతుంది. మరలా చెప్తున్నాను. కాబట్టి మార్కు గారికి పంపించండి అమ్మా, విలియం Branham గారి శిష్యులు మార్కు గారిని పంపించండి. Branham గారిని మేము కించపరచట్లేదు, Branham గారిని విమర్శించడం లేదు. Branham గారు ప్రవక్తో కాడో అసలు I don't want to comment on that. నేను చెప్పేది ఒకటే విషయం, వన్నెస్ విషయంలో Branham గారు దయ్యపు బోధ చేశారు అంతే. మిగిలిన విషయాలు నేను ప్రస్తుతం వాటి కోసం కామెంట్ చేయాలనుకోవట్లేదు. వన్నెస్ అనే టీచింగ్ మాత్రం Branham గారు చేసింది రాంగ్ టీచింగ్.